ఫ్రెండ్స్, ఈ జగిత్యాల కోట జగిత్యాల కొత్త బస్టాండ్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కోటని 17వ శతాబ్దంలో అప్పటి మొఘల్ గవర్నర్ నవాబ్ ఇబ్రహీం నిర్మించారు. ఈ కోట ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది friends.
Hi friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు మనం జగిత్యాలలోని పురాతనమైన కోట కిలగడ్డ వద్ద ఉన్నాం. ఫ్రెండ్స్, ఈ కోటని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం 17వ శతాబ్దంలో అప్పటి మొఘల్ గవర్నర్ ఇబ్రహీం బేగ్ ఖాన్ దౌన్సా ఆధ్వర్యంలో ఈ కోట నిర్మించారని ప్రచారం. అయితే ఈ కోటను అప్పటి బ్రిటిష్ ఇంజనీర్లు జాక్ మరియు టాల్ నిర్మించారు కాబట్టి ఈ ప్రాంతానికి జగిత్యాలనే పేరు వచ్చింది ఫ్రెండ్స్. అయితే ఈ కోట లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం.
ఈ జగిత్యాల కోట ప్రత్యేకత ఏమిటంటే ఈ కోటని నక్షత్రపు ఆకారంలో నిర్మించారు అప్పటి ఇంజనీర్లు జాక్ మరియు టాల్. కోట చుట్టూ ఎత్తైన గోడను నిర్మించారు.
ఫ్రెండ్స్, కనిపిస్తున్నది ఈ కోట యొక్క రెండవ ప్రధాన ద్వారం. ఈ ద్వారానికి ఇరువైపులా ఫిరంగులని అమర్చారు. ఈ కోట యొక్క ద్వారం చాలా ఎత్తుగా, చాలా దృఢంగా నిర్మించారు. అయితే కోట యొక్క ప్రధాన ద్వారం ధ్వంసమైనప్పటికీ ఈ రెండవ ద్వారం అలానే చెక్కు చెదరకుండా ఉంది. మనం ఫిరంగులను కూడా చూడవచ్చు. కోట చుట్టూ ఎత్తైన గోడను నిర్మించారు. ఇక్కడ బందీలు ఉన్న ఎవరైనా ఈ కోటను దాటి బయటికి వెళ్ళాలంటే అది సాహసం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ ఎత్తైన గోడ చుట్టూ పెద్ద కందకాన్ని తవ్వారు. దుండగులు ఎవరైనా పారిపోవడానికి ప్రయత్నిస్తే ఆ కందకంలో పడినట్టయితే వారు అక్కడికక్కడే మరణిస్తారు. ఫ్రెండ్స్, ఈ కోట లోపల 16 ఫిరంగులని భద్రపరిచారు. పర్యాటకులు ఎవరైనా వస్తే ఈ ఫిరంగులను చూసి కోట చరిత్రను తెలుసుకోవడానికి వారికి ఉపయోగపడుతుంది. ఈ కోటకు వెళ్ళే ద్వారానికి ఇరువైపులా ఈ 16 ఫిరంగులని ఉంచారు. అయితే ఈ ఫిరంగులను అప్పుడు యుద్ధ సమయంలో ఎవరైనా శత్రువులు దాడి చేయడానికి వచ్చినప్పుడు ప్రతి దాడిగా ఈ ఫిరంగులని ఉపయోగించి ఈ జగిత్యాల సంస్థానానికి వారు రక్షణ కల్పించేవారు. ఇటువైపు కనిపిస్తున్నవి ఈ 10 ఫిరంగులు, మొత్తం కలిపి 16 ఫిరంగులు ఉన్నాయి. ఈ జగిత్యాల కోట చరిత్రని ఈ ఫిరంగులు ప్రత్యక్ష సాక్షులుగా ఈ ఫిరంగులు మనకి ఈడ కనిపించడం జరుగుతుంది. ఒక్కో ఫిరంగి చాలా పొడవుగా, చాలా లావుగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఈ కోటలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కనిపిస్తున్న ఆ కోటకి రంగులను వేశారు. ఇక్కడనే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ కోట నిర్మాణంలో ప్రధానంగా సున్నం మరియు రాళ్లను వాడి ఈ కోటను నిర్మించారు. అందుకే ఈ కోట ఇంత దృఢంగా ఉంది. దృఢమైన రాళ్ళని అదేవిధంగా సున్నాన్ని వాడి ఈ కోటని నిర్మించారు. ఈ కోటకి ఇరువైపులా ఇక్కడ ఆయుధాలు దాచుకోవడానికి చిన్న చిన్న గదులు కూడా ఉన్నాయి. ఇవి కోట వైపు బాగానే చూడవచ్చు. ఈ కోటకి ఇరువైపులా రెండు ఫిరంగులు కూడా ఉన్నాయి. ఇక్కడ చుట్టూ పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడికి వచ్చిన పర్యాటకులని ఆకట్టుకుంటుంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలనైతే చాలా వరకు ముళ్ళ పొదలు, ముళ్ళ చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే లోపల కూడా కొన్ని ఫిరంగులు శిథిలావస్థలో ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని పర్యాటక శాఖ మరింత నీట్గా చేసి అభివృద్ధి చేసినట్లయితే ఇక్కడికి పర్యాటకులు చాలామంది రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇక్కడ కూడా ఫిరంగులు ఉన్నాయి. లోపల చాలా వరకు ఈ ఫిరంగులు శిథిలావస్థలో ఉన్నాయి. కోట చుట్టూ ఎత్తైన కోట గోడని మీరు చూడవచ్చు. ఈ కోట పైకి వెళ్ళడానికి కూడా ఇక్కడ మెట్లు ఉన్నాయి. ఒకసారి కోట పైకి వెళ్ళి చూద్దాం. ఈ పైకి ఎక్కినట్టయితే మనకి కోట పక్కన ఉన్న కందకం కూడా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఎవరు బందీలుగా ఉన్నవారు తప్పించుకోవడానికి వీలు కాకుండా ఈ కందకాలని అతి లోతుగా తవ్వారు. వారు ఎవరైనా ఇక్కడ నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తే ఆ కందకాల్లో పడి వారు తిండి ఏవి లేకుండా అలమటించి చనిపోయేలాగా వారు ఈ కందకాలని నిర్మించారు.
ఫ్రెండ్స్, ఈ కోట చుట్టూ ఉన్న కందకం, ఈ కందకం చాలా లోతుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా తప్పించుకోవాలంటే అసలు తప్పించుకోలేరు. ఇందులో పడితే వాళ్ళు ఇంకంతే వాళ్ళ పరిస్థితి. అప్పుడు ఇక్కడ బందీగా ఉన్న వాళ్ళని వాళ్ళు తప్పించుకోకుండా ఈ కందకాన్ని తవ్వారు చుట్టూ. ఫ్రెండ్స్, ఇది కోట పై భాగం. మనం ఇప్పుడు కోట పైకి వచ్చాం. ఈ కోట పై భాగంనే ఇక్కడ ఫ్లాగ్ హాస్టింగ్ చేయడం జరుగుతుంది ఇండిపెండెన్స్ డే రోజు. కోట చుట్టూ ఎత్తైన గోడ ఇక్కడ బందీగా ఉన్న వాళ్ళని వారు ఎటు తప్పించుకోకుండా చేయడానికి ఎత్తైన గోడ నిర్మించారు ఈ కోట చుట్టూ.
ఫిరంగి మీరు చూడవచ్చు, చాలా పెద్ద ఫిరంగి ఇది. ఇది కోట పై వ్యూ. ఇక్కడ నుంచి చూపిస్తే మనకు అక్కడ ప్రధాన ద్వారం కూడా కనిపిస్తుంది. ఇక్కడ ప్రస్తుతం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కూడా నిర్వహిస్తున్నారు.
చూసారుగా, ఇది జగిత్యాల కోటకు సంబంధించిన విశేషాలు. మరిన్ని ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం నా పేజ్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please do watch our videos. Thank you friends.